ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరేసి మన యొక్క దేశభక్తిని చాటుకోవాలని పిలుపునిచ్చారు. అందులో భాగంగా భారతీయ జనతా యువమోర్చా ఈరోజు రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలతో కలిసి, అదేవిధంగా ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరితో కూడా కలిసి ఈరోజు ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగరేయాలని చెప్పి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసము ఈ యొక్క bike rally అనేది చేయటం జరుగుతోంది. దీని ద్వారా పట్టణంలో ఉన్న ప్రజలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, అందరికి కూడా రేపటి నుంచి ఆగస్టు 15వ తేదీ వరకు మన మన ఇంటి మీద జాతీయ జెండా ఎగరేసి మన యొక్క దేశభక్తిని చాటుకోవాలని భారతీయ జనతా యువమోర్చా పిలుపునిస్తుంది. జై హింద్.
har ghar tiranga అభియాన్తో దేశవ్యాప్తంగా 9వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు భారత ప్రధాని రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ సంఘటితంతో ప్రతి ఒక్క ఇంటి పైన మన త్రివర్ణ పతాకాన్ని ఎగరేసి దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేయని చెప్పిన ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జాతీయ జెండా వారి ఇంటిపైన ఎగరేయడానికి ప్రయత్నం చేశారు. దానిలో భాగంగా ఈరోజు యువమోర్చా ఆధ్వర్యంలో అన్ని వర్గాలను కలుపుకొని ఈరోజు bike rally నిర్వహించడం జరుగుతుంది చిత్తూరు నగరంలో గాంధీ బొమ్మ విగ్రహం దగ్గర. మనము భారతదేశానికి సంబంధించింది గతంలో స్వతంత్రంలో పోరాటం చేసి ఈరోజు దేశ స్వతంత్రానికి తీసుకొని వచ్చిన మహనీయులను గుర్తు చేసుకుంటూ ఈరోజు har ghar tiranga అభియాన్ పేరుతో ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకొని వచ్చిన కార్యక్రమంలోనే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా జాతీయ త్రివర్ణ పతాకాన్ని వారి ఇంటిపైన ఎగరేసి మన దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలు తెలియజేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై. ఈరోజు ప్రధానమంత్రి గారు పిలుపు మేరకు, శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారు పిలుపు మేరకు మనము హర్ ఘర్ అనే ఒక కార్యక్రమం ప్రవేశపెట్టి ఆయన భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తి వారి ఇంటిపైన భారత జెండా ఎగరవేయాలని ఆయన సూచన మేరకు మేమందరూ ఈ యువమోర్చ తరపున ఈ చిత్తూరు జిల్లా గాంధీ విగ్రహం దగ్గర ఈ యొక్క ర్యాలీ చేయబడుతున్నాము. భారత్ మాతాకి జై.